అవాంతర భేదాలు కూడా మనకి చాలా కనిపిస్తున్నాయి. కనుక శాస్త్రీయమైన విజ్ఞానం చాలా అనంతం, అనంత శాస్త్రం బహు వేదితవ్యం, చాలా గొప్పది. విఘ్నాలు చాలా ఉంటాయి. మన బుద్ధి పరిమితమైన బుద్ధి, దానిలో నిరంతరం యాగం చేయాలి. దానికోసమే మన వాళ్ళు చక్కటి మాట చెప్పారు, ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్య మంతవ్య నిధిధ్యాసితవ్య అని మూడు. ఆత్మని చూడాలి, ఎలాగా అంటే ముందు వినాలి, తర్వాత మననం చేయాలి, దాన్నే ధ్యానం చేయాలి. ఇదివరకు ఒకసారి వినేసేమండి అంటే చాలదు, ఎప్పుడు మననం చేస్తూనే ఉండాలి. ఆ మననం ఎంతవరకు చేయాలి అంటే బ్రహ్మసూత్రాల్లో చెప్పారు, ఆవృత్తి రసకృత ఉపదేశాత్. ఎంతసేపు చెయ్యాలి అంటే అది మన స్వరూపమై మనం బ్రహ్మమైపోయాము అన్నంత భావం వరకు ఆవృత్తి చేయాల్సిందే, మానేయకూడదు. అలాగా ఇరవై ఒక్క రోజులు ఓంకారం గురించి ఏం చెప్తారండి అని అనుకునే వాళ్ళు ఉండొచ్చు. ఇరవై ఒక్క రోజులు కాదు, ఇరవై ఒక్క యుగాలు చెప్పినా తెమదు. ఎందువల్ల? అది మన మనసుకు రావాలి, ఆ వచ్చి ఆ పరమార్థం మనకి అవగతం కావాలి, మనం ఆ స్వరూపాన్ని పొందాలి. దానికి ఎంతో పాప బాహుళ్యం బోల్డంత ఉంటుంది. పాపాలు చాలా అడ్డంగా ఉన్నప్పుడు మనకి ప్రారంధ వశం చేత జ్ఞానం కలిగిన ఆ ఫలితం మనకి సరిగ్గా చేతికి రాదు. ఈనకాశ నక్కల పాలు చేసామంటారు చూడండి మన వాళ్ళు. అంటే పంట పంటంతా బాగుంటుంది, చెట్టు చివరికి ఏ తుఫాను వచ్చేస్తుంది, అదంతా పోతుంది, మనకి రాదు. అలాగే ప్రయత్నం అంతా అవుతుంది కానీ ఫలప్రాప్తికి ఏదో అడ్డం పడుతుంది. అలాగే మన శాస్త్రంలో కూడా జ్ఞానం కలిగిన అంటే గురువులు చెప్తారు, మనం వింటాం. కానీ మన ప్రారంధ కర్మ బాగా బలంగా ఉంటే అది మనకి ఇంకా దుఃఖాలన్నింటినీ కొనసాగిస్తూనే ఉంటుంది. జ్ఞాని అయిపోయి మోక్షం పొందిన వాడికి దుఃఖాలు ఏంటండి అని అంటే వాడికి పరోక్ష జ్ఞానం కలిగిందే తప్ప ఈ ప్రారంధం పోలేదు కనుక శోకాలు మన వెంట రాకుండా ఉండవు. దీన్ని ప్రారంధాన్ని కూడా పోగొట్టుకోవాలి, దీన్ని అనుభవం చేతనే పరి పరి వదుల్చుకోవాలి అనేటువంటి మాటలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకొక మాట కూడా మనకి బాగా గమనిస్తే పరమార్థము వారు బ్రహ్మ సృష్టి వేరు, జీవ సృష్టి వేరు. పరబ్రహ్మ చేత సృష్టింపబడినది భూరాజ లోకాలు, ప్రపంచము, భూతాలు, పంచమహాభూతాలు, ఇవన్నీ మనం చేత తయారు చేసుకున్నటువంటివన్నీ కొన్ని వస్తువులు ఉన్నాయి. ఇప్పుడు ఈ మనం తయారు చేసుకున్నటువంటి వస్తువులు మనకి ఇబ్బందికరంగా తయారవుతాయి. అంటే ఈ వస్తువుల్ని మనం ముందు వదులుచుకుంటే గానీ ఆ పరమాత్మ సృష్టిలో ఉండేటువంటి ఆనందాన్ని మనం అనుభవించలేము. జీవ సృష్టి గొప్పది బ్రహ్మ సృష్టి కంటే అనడానికి ఒక మంచి ఉదాహరణ విద్యారణ్యుల వారు చెప్పారు. విద్యారణ్య స్వాముల వారు లౌకికమైన ఉదాహరణలు చెప్పడంలో చాలా ఎక్స్పర్ట్. ఆయన చెప్తూ ఒక యజమాని ఉన్నాడు, ఆయనకి దూరదేశం గతే పుత్రే అని వాడి కుమారుడు విదేశాల్లో బాగా మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, సుఖంగా ఉన్నాడు. కానీ ఎవడో కిట్టని వాడు ఈయన దగ్గరకు వచ్చి ఫలానా హెలికాప్టర్ ప్రమాదంలో మీ వాడి కాస్త కృష్ణార్పణం అయ్యాడండి అని చెప్పాడు.
కానీ ఆయన మాత్రం ఏం అవ్వలే, ఆయన సుఖంగానే ఉన్నాడు. వాడి కొడుకు బాగానే ఉన్నాడు, విదేశాల్లో సుఖంగానే ఉన్నాడు. కానీ కిట్టని వాడు చెప్పినటువంటి తప్పుడు సమాచారం వల్ల వీడు చాలా దుఃఖానికి లోనైపోయి ఇంకెందుకు నా బతికెందుకు, నా కొడుక్కి ఆపద వచ్చింది అని చాలా విషన్న హృదయంతో చాలా పశ్చాత్ బాధపడిపోతున్నట్టు. ఇంకో పక్కింట్లో ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకి ఒక కొడుకున్నాడు. వాడి కొడుకు ఏమో ఒక నిజంగా ప్రాణాలు పోయాడు బయట వాడికి, కానీ ఎవడు చెప్పలేదు వీడికి. వాడి ఇంట్లో పిండి వంటలు చేసుకుని హాయిగా కాలక్షేపం చేసి విందులు వినోదాలతో వాడు కాలక్షేపం చేస్తాడు. స్వామి అడిగారు, ఏమండి నిజంగా కొడుకు పోయిన వాడేమో విందులు వినోదాలతోటి కాలక్షేపం చేస్తున్నాడు, కొడుకు సుఖంగా ఉన్నవాడు వీడు బాధపడిపోయాను అంటున్నాడు, ఏమిటిది? దీనికి వీడు దుఃఖపడటానికి ఏదైనా కారణం ఉందా? వాడు నిజంగా సంతోషించడానికి తగిన వాతావరణం ఏదైనా ఉందా అని అడిగితే, ఉండడం కాదయ్యా, ప్రచారం కావాలి. ఉండడం వేరు, తెలియడం వేరు. మనకి తెలిసింది మంచిగా తెలిస్తే దానివల్ల మంచి ఫలితాలు అనుభవిస్తాం, అది చెడ్డగా తెలిస్తే చెడ్డ ఫలితాలు అనుభవిస్తాం. వాస్తవం ఏమిటి పక్కన పెట్టండి, అది మనకి తెలిసిన విధానం ఏమిటి అనేది ఆలోచించాలి. జీవ సృష్టిలో ఉండే వైచిత్ర్యం ఇది. ఉన్న వస్తువు అబ్బే అది ఎందుకు పనికిరాదు, ఎవరికి అక్కర్లేదు అని ప్రచారం కనుక బాగా వ్యాప్తి చెందితే అది ఎవరికి అక్కర్లేదు అనిపిస్తుంది. అలా కాకుండా ఉన్న వస్తువుని దాన్ని చాలా గొప్పదిగా చిత్రీకరించి ఇంతకంటే పరమార్థం లేదు, ఇదే గొప్పది అని మనం ప్రచారం చేస్తే అందరూ దీని మీదే వస్తారు. అంచేది ఇలాంటి ఓంకార సత్రయాగం లాంటి యాగాలు విస్తారంగా జరిగి పరమార్థ వస్తువు యొక్క మాహాత్మ్యాన్ని, గొప్పతనాన్ని మనం జనసామాన్యానికి చెప్పగలిగితే అప్పుడు అందరూ జనులందరూ దీని మీదకి ఆకర్షితులు అవుతారు. లేకపోతే దీనిలో ఏముంది, ఎంత ఎంత మామూలుగా అయినా ఎవరో ఐసెట్లో యూసెట్లో ఏదో సెట్ పాస్ అవ్వడం, దానిలో ఇంజనీరింగ్ చదవడం, అమెరికా పోవడం, ఈ దేశంలో ఏమీ లేదు, ఈ దేశీయమైన విజ్ఞానంలో ఏమీ లేదు, ఇక్కడుండే సదాచారంలో ఏమీ లేదు, ఇక్కడుండే బ్రహ్మవస్తువులో ఏమీ లేదు అనే ప్రచారం చేస్తే సంస్కృత భాష అక్కర్లేదు, దేవుడంటే నమ్మకం అక్కర్లేదు, దైవ భక్తి అక్కర్లేదు అనే ఆలోచనల కంటే దీనిలో ఉండే మహత్తుని మనం చెప్పాలి. ఆ చెప్పకపోవడం వల్ల పది మందికి ఇది తెలియకపోతే దాని పక్కదారి పట్టుతున్నారు. అంచేత ప్రజలందరిలోకి ఒక చైతన్యాన్ని తీసుకొచ్చి మన విజ్ఞాన వైభవం, మన దేశం యొక్క, మన సంస్కృతి యొక్క, మన సంప్రదాయం యొక్క గొప్పతనాలు, మన మూలభూతమైనటువంటి వేదముల యొక్క ప్రామాణ్యం, మన మహర్షుల యొక్క తపశ్శక్తి, వారు సాధించినటువంటి విజయాలు, వారు చేసిన లోకోపకారం, ఇవన్నిటినీ కూడా మనం ఈ యాగ సందర్భంగా మనం ప్రచారం చేసుకుంటే అప్పుడు జనానికి మనం కనువిప్పు కల్పించిన వాళ్ళం అవుతాం. అప్పుడు స్వాముల వారి యొక్క కృషి ఫలిస్తుంది. వారు సర్వసంగ పరిత్యాగులు, వారి కోసం వారేం చేయక్కర్లా, వాళ్ళు కృతార్థులు అయ్యారు, వాళ్ళు సన్యాసం తీసుకున్నారు, యతిలు ఉన్నారు, వాళ్ళు తరించారు. ఇది ఇంత ప్రయత్నం ఎందుకు అంటే ఇంత ప్రయత్నం మన కోసం. అంచేత మన కోసం చేసే ప్రచారం, మన కోసం చేసేటువంటి యాగాలు, వీటి నిర్వహణ, వీటి ఫలితం మనం అనుభవించాలి అంటే మనం దానిలో ఉండే తత్వం ఏమిటో తెలుసుకోవాలి. తెలిసి వదిలేస్తే సుఖమేనా అంటే తెలిసి వదిలేస్తే సుఖంగా, తెలిసి ఆచరించాలి.
విన్నంత మాత్రాన సరిపోదు, వినాలి, విన్నదాన్ని మననం చేసుకోవాలి, దాన్ని మనం సొంతం చేసుకోవాలి, దానిలో ఉండేటువంటి మంచి పనుల్ని ఆచరించడం ప్రారంభించాలి. ఎంతో కొంత ఇవాళ నుంచి జీవితంలో మార్పు వస్తే, నేను ఆ యాగం దగ్గరికి వెళ్ళాను, అక్కడ ఈ ఓంకారం చాలా గొప్పది అని చెప్పారు కనుక కనీసం రేపటి నుంచి లేచిన తర్వాత ప్రాతకాలంలో కనీసం పదిసార్లకు తక్కువ కాకుండా ప్రణవోచ్చారణం చేస్తే గానీ నేను జీవితయాత్ర రోజువారీ పనులు చేయను అని తీర్మానం చేసుకుని ప్రణవోచ్చారణం చేస్తే ఫలితాలు మనకు కనిపిస్తాయి. అంతేగాని ఇవాళ ఒకసారి వచ్చాం, విన్నాం, వెళ్ళామంటే దానివల్ల పెద్ద ఫలితం రాకపోవచ్చు. ఆచరణ గొప్పది, ఆచరణ కోసం దాని యొక్క గొప్పతనం వినాలి మనం. అంచేత మననం చాలా విశేషం, శ్రవణం కంటే కూడా మననం విశేషం, దానికంటే ధ్యానం విశేషం. దానివల్ల ప్రమాణ సంభావన, ప్రమేయ సంభావన, విపరీత భావన, రకరకాల దోషాలు వాటి యొక్క నివృత్తి కలుగుతుంది అని మనకి శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అంచేత మనకి మొట్టమొదట అపనమ్మకం ఏమిటి అంటే దీనిలో ఏమీ లేదు అనేటువంటి ఒక మొదటి అపనమ్మకం పోయి చాలా గొప్ప అమూల్యమైనటువంటి విషయజాతం ఉంది, గొప్ప విజ్ఞానం ఉంది. ఆ విజ్ఞానాన్ని మనం కోల్పోయాం మన ప్రారంభం చేత. ఇవాళకైనా మనం మళ్ళీ సరి అయిన కృషి చేసి ఆ విజ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి అనే ఆలోచన జనసామాన్యంలో రావాలి. దానికి ఓంకార ఉపాసనం అనేది ప్రధానమైనటువంటి సాధనంగా పెట్టుకోవాలి. ఓంకారంతో యమనియమాదులని చూసి ప్రాణాయామాదులని సాధించి అష్టాంగ యోగ సిద్ధులై అనంత శక్తి సంపన్నులై విరాజిల్లిన వారు ఉన్నారు. అది ఒక కోణం. ఓంకార ఉపాసనతో బ్రహ్మజ్ఞానం పొంది ముక్తులైన వాళ్ళు ఉన్నారు. అది ఒక కోణం. యోగ సిద్ధులు వేరు, జ్ఞాన సిద్ధి వేరు. యోగములు జ్ఞానానికి అంతరాయాలుగా ఉంటాయి అని కూడా చెప్పారు. ఎందుకంటే నాకేదో శక్తి వచ్చింది కనుక ఈ శక్తి ప్రజల్లో ప్రదర్శించి దీన్ని క్యాష్ చేసుకుని దీనివల్ల డబ్బు సంపాదించుకుంటాము అని అనుకుంటే మనం ఆ స్థితికి ఎదిగి మళ్ళీ కింద పడుతున్నాం. అలా కాకుండా ఓంకారం పరమార్థ ప్రాపకంగా బ్రహ్మతత్వాన్ని చెప్పేటువంటి ఒక గొప్ప మహా అస్త్రంగా భావించి ఒక బ్రహ్మాస్త్రం లాగా మనం భావిస్తే దానివల్ల గొప్ప ప్రయోజనాలు ఉంటాయి. చిట్ట చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. శంకరాచార్య స్వామి వారి ఉపదేశ పంచకంలో మాట అన్నారు. సద్విద్వాన్ ఉపసేవ్యతాం అహరహస్పత్పాదుకా సేవ్యతాం బ్రహ్మ ఏకాక్షర మర్చ్యతాం అని మూడు మాటలు. వీటి మాట గుర్తుపెట్టుకోండి. సద్విద్వాన్ ఉపసేవ్యతాం, సద్విద్వాన్ అనే మాట దగ్గర మంచి విద్వాంసుడు అనే మాట ఒక మాట. ఏకం సద్ విప్రాబహుధావదం, దీని సత్ అంటే బ్రహ్మవస్తు. ఆ బ్రహ్మజ్ఞాని అయినటువంటి గురువుని సేవించాలి. అహరహ తత్పాదుకా సేవ్యతాం, ఆ సత్ అనే శబ్దం దగ్గర కూడా మంచి నిర్వచనం తైత్తిరీయోపనిషత్తు ఇస్తుంది అని. అస్తి బ్రహ్మేతి చేద్వేద సంతమేనంతతో విధిరితి అసత్ బ్రహ్మేతి వేద చేత్ అసన్నేవ స భవతి.
బ్రహ్మ లేడు అన్నవాడు అసత్, వాడు చెడ్డవాడు. బ్రహ్మ ఉన్నాడు అన్నవాడు సత్పురుషుడు. అది తేడా. వీడు సత్పురుషుడు, వీడు అసత్పురుషుడు అంటే ఎవరు అంటే బ్రహ్మతత్వాన్ని తెలిసిన వాడు, బ్రహ్మ యొక్క మాహాత్మ్యాన్ని గుర్తించిన వాళ్ళు, వాళ్ళు సత్పురుషులు. అలాంటి విద్వాంసుల్ని సేవించండి, వాళ్ళ పాదుకలకి ఎప్పుడూ ఆరాధన చేస్తూ ఉండండి. వాళ్ళ దగ్గర నుంచి నువ్వేం కోరాలి అంటే బ్రహ్మ ఏకాక్షరం అర్చ్యతాం అంటే ఉపక్రమ సంహారాల కోసం, దానికోసం దీన్ని అట్టబెట్టి దీంతో ముగించేద్దాము. ఏకాక్షరం అనే మాటకి అర్థం ఏంటి అంటే ఏకంచ తద్ అక్షరంచ ఏకాక్షరం అంటే ఒకటి నాశరహితం. అక్షర శబ్దానికి క్షరము అంటే నశించేది, అక్షరం అంటే నశించనది, ఏకం అంటే ఒకటి. ఒక్క వస్తువు ఎప్పటికీ నాశనం లేనిది. ఏ వస్తువు అది? బ్రహ్మ వస్తువు. సదేవ సౌమ్యేదమగ్రాసి ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అనేటువంటి ఉపనిషత్తుల్లో చెప్పిన సద్వస్తువు అంటే బ్రహ్మవస్తువు. అలాంటి ఏకాక్షరం అని మాట. రెండో వ్యాఖ్యానం ఏంటి? ఏకంచ తదక్షరంచ అంటే ఒక్క అక్షరము అంటే ఓం అనే అక్షరము. ఏకము అంటే ఒక్క వస్తువు బ్రహ్మ వస్తువు, ఒక్క అక్షరము ఓంకారం. రెండిటికి కవక చేస్తూ ఏకాక్షరం అని చెప్పాడు. బ్రహ్మ ఏకాక్షరం అధ్యతాం అంటే ప్రణవాన్ని ఆశ్రయించండి, బ్రహ్మను సేవించండి, బ్రహ్మను తెలుసుకోండి, దానివల్ల కృతార్థులు కండి అని ఆచార్య స్వాముల వారు ఉపదేశం. మనం ప్రణవం వదిలేసినా మనం చాలా కోల్పోయిన వాళ్ళం అవుతాం. బ్రహ్మజ్ఞానాన్ని పొందకపోయినా ఈ సంసారంలోంచి మనం బయటపడలేకపోతాం. అంచేత అమృతత్వ ప్రాపకమైనటువంటి ఒకే ఒక్క విద్య బ్రహ్మ విద్య. ఆ బ్రహ్మ విద్యకి సరైన దారి ఈ ప్రణవం ద్వారా మనకి సద్గురువులు మనకి అందిస్తారు కనుక ఆ గురు పరంపరకి అందరికీ మనం భక్తిపూర్వకంగా ప్రణామాలు సమర్పిస్తూ ఓంకార మహిమని గుర్తించి ఓంకార ఉపాసన ద్వారా, ఓంకార ధ్యానం ద్వారా ఆ బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవడానికి దగ్గర అవుతూ ఉంటే సద్గ్రంథ పఠనం చాలా గొప్ప మాట. ఆచార్య స్వాముల వారు అనుగ్రహించినటువంటి వాంగ్మయం, వేదవ్యాసాచార్యుల వారు, సురేశ్వరాచార్యుల వారు ఇలాంటి మహా గురు పరంపర అంతా మనకి అందించారు. ఆ పరంపరలో మలయాళ స్వాముల వారు మనకి వ్యాసాశ్రమాన్ని పెట్టి ఈ రకమైనటువంటి విద్యా ప్రచారం చేస్తూ ప్రకాశ ఆనందగిరి స్వాముల వారై, విద్యా ప్రకాశ ఆనందగిరి, విద్యకి ప్రకాశము ఆనందము ఇవి రెండు కూడా వాళ్ళలో మనకి చూస్తాం అన్నమాట. అది ప్రకాశించడం ఆత్మస్వరూపం, ఆనందం ఆత్మస్వరూపం. అలాంటి స్వరూపం కలిగినటువంటి గురువులు మనందరికీ ఉపకారం కోసం లోకక్షేమాన్ని ఆ కోరుకుని ఈ రకమైన వ్యవస్థ ఏర్పాటు చేశారు. రాజమండ్రిలో కూడా మంచి వ్యాస ఆశ్రమం ఇదంతా పీఠం అది ఉండటం, ఇక్కడ ఈ రకమైనటువంటి సత్రయాగం జరపడం చాలా మనకి ఒక పుణ్యప్రదమైన అంశం. మన మీద అనుగ్రహంతో గురువుల యొక్క ఆశీర్వచన బలం చేత ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పడింది. దీంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన అందరూ ధన్యులు. వారందరికీ అభినందనాలు. స్వాముల వారందరికీ నమస్కారాలు. మన ఆశ్రమం మన పరంపర అది. కాషాయ దండ మాత్రేన యతిపూజ్యో నసంశయ అని యత్యాశ్రమం చాలా గొప్పది. ఆ సన్యాసం తీసుకునే ముందు క్షణం వరకు ఆ బ్రహ్మచారి అందరికీ దండాలు పెడతారు. ఆ గుడ్డ మార్చి వాడు పెట్టేసరికి అందరూ తాత ముత్తాతల దగ్గర నుంచి ఆయన పాదాల మీద పడతారు. ఇది ఈ సంప్రదాయం తాలూకు వై గొప్ప మతనం. విశేషం ఏమిటి అంటే ఆ యతి ఆశ్రమం తాలూకు మహిమది. తండ్రి తాత ముత్తాత తేడా లేదు, అందరూ వారి పాదాభివందనాలు చేయాల్సిందే. దేశాన్ని ఏలే మహారాజులైనా స్వాముల వారి దగ్గరకు వచ్చేసరికి పాదదాసులుగా ఉండాల్సిందే. అలాంటి పరమ పవిత్రమైనటువంటి స్థానం యతి ఆశ్రమం. ఆ యతినిష్ఠులైనటువంటి బ్రహ్మనిష్ఠులైనటువంటి పరంపర వేదవ్యాసుల దగ్గర నుంచి మనకి వ్యాసపీఠంగా భావిస్తున్నాం. వ్యాస పూజ చేస్తూ ఉంటారు ఆషాఢ పూర్ణిమ నాడు. అలాంటి పరంపరలో ఇవాళ మంచి శుభవేళ ఈ సత్రయాగ ఆరంభ దివసంలో ఎవరు రెండు మాటలు చెప్పే అవకాశం నాకు కూడా ఇచ్చారంటే మా గురు కటాక్షం మంచిది. గురువుల అనుగ్రహం వల్ల ఎవరు రెండు మాటలు చెప్పాను. ఇది ఎంతవరకు న్యాయమో ఎంతవరకు అవసరమో అది మీరందరూ గమనించండి. అవసరమైన వస్తువులను గ్రహించండి, అనవసరమైన వస్తువులన్నింటినీ వదిలేయండి. మధుసూదన సరస్వతి స్వామి వారు మాట అన్నారు, దాంట్లో ఏదైనా ఒకవేళ ప్రమాదాలు ఏవైనా జరిగితే అది నా బుద్ధి పొరపాటు, ఏదైనా మంచి వస్తే అది మా సద్గురువుల యొక్క పరంపరకి చెందుతుంది తప్ప నాది కాదు అని ఆయన అన్నారు అన్నమాట. అద్వైత సిద్ధి గ్రంథకర్తలు మధుసూదన సరస్వతి స్వాముల వారు ఆయన అన్న మాటే అది. దీనిలో దోషం ఏదైనా ఉంటే అది నాది, పరంపరకి అంటకట్టకండి. మంచి ఉంటే అది నాది అని క్లెయిమ్ చేయకూడదు, అది పరంపరది, మా గురు పరంపరలో ఇచ్చినటువంటిది. అలాంటి అధ్యాత్మ విద్యా పరంపరకి చెందిన వాళ్ళ మనందరం, మనందరినీ ఆ పరమేశ్వరుడు రక్షించుగాక అని చెబుతూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
అద్భుతమైన ప్రసంగాన్ని మనం ఉపనిషత్తులలో అలాగే వేదాలలో ఉండేటువంటి రహస్యాలన్నింటినీ కూడా ప్రారంభ సాయంకాల ప్రారంభ ఉపన్యాసంగా మనం ఇంతవరకు చాలా విషయాలు విన్నాం. ఒక్క ఓం అనేటువంటి శబ్దానికి ఇంత అర్థముందా? ఇందులో ఇన్ని మాటలున్నాయా అని అంటే దానికి ప్రత్యక్షమైన నిదర్శనం ఏమిటంటే, శబ్దము ఎక్కడి నుంచి వస్తుంది? ధ్వని వేరుగా ఉంటుంది, శబ్దం వేరుగా ఉంటుంది. ధ్వనికి అర్థం ఉండదు, శబ్దానికి అర్థం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ అబ్బాయి కూర్చున్నాడు. ఈ అబ్బాయి చాలా చిన్నవాడే, కానీ ఆ అబ్బాయి అక్కడ ఒక క్షణము పక్కకు తప్పుకుంటే ఈ ధ్వని ఎవరికి వినిపించదు. కాబట్టి అబ్బాయి అక్కడ కూర్చొని మనందరికీ కూడా వినిపింపజేస్తున్నాడు. ఇంత పెద్ద సభ కదా, పెద్ద పెద్ద వాళ్ళు ఈ ధ్వనిని వినిపించాలి అని పెద్దవాళ్ళు ఎవరు ఇక్కడ రాలేదు. ఒక చిన్న అమాయకులైన అబ్బాయిని కూర్చోబెట్టి, కానీ అబ్బాయి అమాయకంగానే ఉన్నాడు, కానీ ధ్వని ఎప్పుడు వృద్ధి చెయ్యాలా, ఎప్పుడు ధ్వనిని వృద్ధి చేయకూడదు అని తెలిసినవాడు. తెలుసా? వింటున్నావా? నువ్వు కూడా విను అని అర్థం. కాబట్టి కేవలము నువ్వు యంత్రము కావద్దు, నువ్వు ధ్వనివి మాత్రం కావద్దు, ధ్వనికి ఏ అర్థం ఉందో ఆ అర్థం తెలుసుకోవాలని నీకు చెప్తున్నా. నీకు అంటే అతని కాదు, మనందరికి కూడా. ఇది ఏదో వినబడుతుంది అని మనం ఆలోచన చేస్తే అది మనను కదిలింపజేస్తోంది. గమనించండి, ఈ ధ్వని మనందరినీ కూడా కదుపుతోంది. ఒకసారి ధ్వని వింటే అబ్బా ఇంత మన శరీరం అంతా కదిలిపోతుంది. అంటే అర్థము లేని ఒక ధ్వని మనని ఇంత కంపింపజేస్తే అర్థముండేటువంటి శబ్దము ఎంత మనను కంపింపజేస్తుంది గమనించండి. అందులో ఓం అనేటువంటి శబ్దాన్ని మనం విన్నాం. ఇందులో వ్యాకరణ శాస్త్రం యొక్క ఒక చిన్న రహస్యం ఉందని నేను భావన చేస్తున్నాను. అదేమిటంటే అకార ఉకార మకారాలు. ఈ అకార ఉకార మకారాలలో మొదటిది అకారము, చివరిది మకారం ఓంలో ఉన్నాయి. ఈ ఓములో ఉండేటువంటి అకార ఉకార మకారాలలో అకారము ఏమి సంకేతం అంటే, నీకు శబ్దము ఒక అర్థవంతమైన శబ్దము కావాలి అంటే దానికి అకారముతోనే ఆరంభం చెయ్యాలి. ఆ అర్థవంతమైన శబ్దము రావాలి అంటే అది కంఠములో పుడుతుంది. అకారము కంఠము నుంచి పుట్టిందని అంటారు వైయాకరణులు. ఆకూహ విసర్జనీయానాం కంఠ, ఈచుయశానాం తాలు, రుటురషాణాం మూర్ధ, ఉప్పు పద్మానియానాం ఓష్ఠౌ అని ఇవన్నీ కూడా చెప్పిన తర్వాత చిట్ట చివరికి చివరి అక్షరం ఏమిటంటే మకారం. ఈ మకారములో అనుస్వారము కూడా ఒకటి ఉంది అని అంటారు. మకారం ఉండడమే కాకుండా అను అనుస్వారం, అనుస్వారానికి నాసిక. మకారములో మకారము ఉంది అంటే కంఠము నుంచి ప్రారంభించి మకారము పెదవులలో ఉంటుంది మకారం, దానికి అనుస్వారం ముక్కులో ఉంటుంది. అంటాం. ఆ ఓం అని మకారాన్ని ఉచ్చరించి చివరికి అనుస్వారమును గాని అనునాసికమును గాని ఉచ్చరిస్తాం అని ఒక సంప్రదాయం ఉంది. అదే విధంగా దీని దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే శబ్దములన్నీ కూడా ఈ మధ్యలోనే ఉన్నాయి. అంటే కంఠము నుంచి ప్రారంభము చేసి పెదవుల వరకు ఉండేటువంటి ఇలాంటి యంత్రం, మానవ యంత్రం, ఈ ఆ కంఠము నుంచి ప్రారంభించి మకారం వరకు అంటే పెదవి వరకు ఉండేటువంటివే అక్షరాలు, మిగతావి ఏవి అక్షరాలు కావు అని చెప్పడానికి ఓం అనేది ఒక ప్రతీకగా ఉందని నేను భావిస్తున్నాను. మనకు శబ్దాలన్నీ కూడా తురీయాం వాచం మనుష్యాహ వదంతి అని నాలుగవ రూపం అంటే మనకు పరా పశ్యంతి మధ్యమ వైఖరి అని ఒక నాలుగు శబ్దం యొక్క స్వరూపాలు ఉంటాయి. అందులో పరా శబ్దము దాన్ని మనం ఆ అర్థం చేసుకోలేము, అది సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం లాంటిది. పశ్యంతి అనేది అది భావరూపమైంది. తర్వాత మధ్యమ అనేది ధ్వని రూపంగా ఉంటుంది. వైఖరి అనేది ఇన్ని అక్షరాలు, యాభై ఆరు అక్షరాలు, ఈ మొత్తం మన అచ్చులు హల్లులు వీటన్ని రూపముతో కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా అకారం నుంచి మకారం దాకా ఉండే ఈ రెండు అక్షరాలు ఎక్కడైతే పుడతాయో వాటి మధ్యలోనే మిగతా అక్షరాలన్నీ కూడా ఉన్నాయి తప్ప అన్ని అక్షరాలకు మూలము ఓం అనడంలో.